ఏడ పోతున్నావు అమ్మా? ఓ అమ్మా, ఏడ పోతున్నావు? ఏడ పోతున్నావు? స్వామి కాడికి పోతున్నావా? ఏడున్నాడు స్వామి? దో ఉన్నాడు కొండ మీద కదా. స్వామి కాడికి పోతున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏందనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, మేమైతే టెంపుల్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఈ టెంపుల్ అనేది కంబానికి మార్కాపురానికి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఊరు వచ్చేసి తిప్పాయిపాలెము. చూశారు కదా, ఇక్కడైతే రోడ్ అయితే మనకు ప్రస్తుతానికైతే రోడ్ అయితే వేస్తున్నారు. ఇంత ముందుకైతే మట్టి రోడ్డు ఉండేది, ఇప్పుడైతే రోడ్ అయితే వేస్తున్నారు నీట్గా. మనము పోయినాక అక్కడ ఏమైంది అని మొత్తం మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ ప్రదేశం అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొండ మీద వచ్చేసి పైన మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడి ఉంటుంది. అలాగే కింద వచ్చేసి గుహలో లింగ ఆకారంలో మనకు మునీశ్వర స్వామి వారు మనకు దర్శనమిస్తారు. మనకు స్వామివారు ఎలా వెలిసారు ఇక్కడ అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ వచ్చేసి మనకు ప్రదేశాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ ప్రతి శివరాత్రికి కోలాటాలు, అలానే స్వామివారి గురించి వివరంగా మనకు చూపిస్తారు. అలానే ఇక్కడ మనకు కార్తీక వారాలు అయితే బాగా నిండుగా జరుగుతాయి ఫ్రెండ్స్. మొట్టమొదటిసారి మనము ఇక్కడికి ఎంటర్ అయినప్పుడు మొదటిసారి వచ్చేసి వినాయకుడి గుడి అనేది మనకు ఎదురొస్తుంది అన్నమాట. మనము మొదటిసారి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మనం శివుణ్ణి అందుకు దర్శనం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అలానే మనకు ఏమైనా కోరికలు ఉంటే కోరికలు కూడా నెరవేరుతాయి. మొట్టమొదటిసారి మనం వినాయకునికి దర్శనం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూశారు కదా, ఈ గుడి అయితే మొట్టమొదటిసారి అయితే మనం ఎంటర్ అయినప్పుడు వినాయకుడి గుడి అనేది వస్తుంది. ఆ తర్వాత మనకు స్వామివారి గుడి అనేది మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే చూపిస్తాము. ఇప్పుడైతే మనము స్వామివారి గుడికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. నిదానంగా చూసుకుంటూ పోతున్నాం మనమైతే. మీకు చూపిస్తున్నాను ప్రస్తుతానికైతే ఎలా ఉండేది ఇక్కడ, ఎలా ఉంది మనకు ప్లేస్ అనేది మీకు మొత్తం చూపించుకొని పోతున్నాను అన్నమాట. అక్కడికి వచ్చారు కదా, అక్కడైతే బ్రిడ్జ్ అయితే ఉంది. నీళ్ళు వచ్చేటప్పుడు అయితే బాగా నిండుగా వచ్చాయి నీళ్ళు. అప్పుడు ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే రావట్లేదు. ఇక్కడ చూశారు కదా, ఇటు మెట్ల మార్గం వచ్చేసి పైకి వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ఉంటుందన్నమాట. మీకు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే మనమైతే శివుని గుడి అయితే చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకు ప్రస్తుతానికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ చూశారు కదా, కుళాయిలు మనకు కాళ్ళు కడుక్కోవడానికి అలానే స్నానం చేయడానికి అయితే ఇక్కడ వసతి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము గుడిలోకి అయితే ఎంటర్ అవుదాము. ప్రస్తుతానికైతే గుళ్ళు అయితే మూసినారు ఫ్రెండ్స్. సామాన్యంగా అయితే ఇక్కడ వీడియో అయితే తీసుకొనియారు. నేను వాళ్ళు లేనప్పుడు వచ్చి మీకు వీడియో తీసి చూపెడుతున్నాను అన్నమాట. ఇక్కడ అమ్మవారి గుడి ప్రస్తుతానికి మనకు ఫస్ట్ ఎంటర్లో వచ్చేది అమ్మవారి గుడి వస్తుంది. ఇక్కడ అమ్మవారు అయితే చాలా అంటే చాలా అందంగా పసుపు ముద్దతో తయారు చేసి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూశారు కదా అమ్మవారు ఎలా ఉందో. అమ్మవారి ముఖంలో కళ అనేది చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారికి ఉన్న ముక్కురాయి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సేమ్ విజయవాడ కనకదుర్గమ్మ చూసినట్టే ఉంది ఇక్కడైతే. చాలా అంటే చాలా బాగా తయారు చేసినారు అమ్మవారిని. చూశారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు అక్కడ యజ్ఞం కనపడుతుంది. ఆ యజ్ఞం ఏందనుకుంటున్నారు కదా, ఇక్కడైతే మనకైతే శివరాత్రి అప్పుడు శివ కళ్యాణం అప్పుడు మనకు స్వామివారికి అమ్మవారికి శివ కళ్యాణం చేసేటప్పుడు శివరాత్రి అప్పుడు ఇక్కడ వచ్చేసి యజ్ఞం చేస్తారు ఫ్రెండ్స్. యజ్ఞం చేసేటప్పుడు చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే కన్నుల నిండుగా అయితే మనం చూసుకోవచ్చు స్వామివారిని అమ్మవారిని. ఈ యజ్ఞం చూడడానికి చుట్టుపక్కల జనాలంతా వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి చూసిపోండి మీరు. ఇక్కడ ఎలా ఉంది అనేది నేను చెప్పడం కన్నా మీరు చూస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్వామివారు ఇక్కడ ఎలా వెలిసినాడు అనేది మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. పూర్వకాలంలో ఒక వ్యక్తి కుండల వ్యాపారం చేసుకుంటూ బ్రతికేవాడు. ఆయన ఊర్లమ్మటి తిరిగి కుండలు అమ్ముకొని వచ్చేసరికి ఆలస్యం అయ్యేది. ఇప్పుడు కాలంలో ఈ కొండ కింద గుహ ఉండేది. ఆ గుహ కింద వచ్చేసి ఆయన సాయంత్రం అయ్యేసరికి విశ్రాంతి తీసుకొని రోజు వెళుతుండేవాడు. రోజువారీ మాదిరిగానే అలానే విశ్రాంతి తీసుకోవడానికి వస్తూ ఉండేవాడు. ఆయన వచ్చిన అదే సమయానికి ఒక మునీశ్వరుడు ఆ గుహలో ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడంటే ఒక సాధువు మాదిరిగా జడలు ఇరవబోసుకొని నిలబడుకొని ఉన్నాడు.
ఈ కుండల వ్యాపారస్తుడు అతన్ని చూసి, నేను విశ్రాంతి తీసుకునే చోట వచ్చి నువ్వు ఉన్నావు, నువ్వు ఇంతకు ఎవరు స్వామి అని అడిగాడు. అప్పుడు ఆ స్వామి నవ్వుతూ సమాధానం ఇచ్చాడు ఇలా, నేను రోజు ఇక్కడనే ఉంటున్నాను, నువ్వే ఈరోజు కొత్తగా వచ్చావు అని సమాధానం ఇచ్చాడు. నేను ఇక్కడికి రోజు వస్తున్నా కదా, మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదు, ఇంతకు మీరెవరు స్వామి అని అడిగితే స్వామి నవ్వుతూ నా పేరు మునీశ్వరుడు అని చెప్పి మాయమైపోతాడు. అలా తను ఎదురుగా మాయమయ్యేసరికి ఖచ్చితంగా ఈయన స్వామివారు అంటే ఈశ్వరుడు అనుకొని అప్పటి నుంచి రోజు దీపం ముట్టించుకుంటా పూజలు చేసుకుంటా కాలం గడుపుతా వచ్చేవాడు. అలానే ఇంకా ఈ గుడి అనేది డెవలప్ అయ్యి ఇప్పుడు చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ప్రదేశం అయితే మనకి ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి చూస్తే కానీ మనకు అర్థం కాదన్నమాట. మనం చెప్పేదానికన్నా చూసేదానికంటే చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు, స్వచ్ఛమైన గాలి, ప్రదేశము చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని చుట్టూ మన వాతావరణం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చూసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. అలానే మీకు ఏమన్నా కోరికలు ఉన్నా కూడా ఇక్కడ మనకు తక్షణం అనేది నెరవేరుతాయి అన్నమాట. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల సంతానం, అలానే ఎవరికన్నా గ్రహ పీడ పిశాచుల బాధలు అలాంటివన్నీ కూడా ఇక్కడ తొలగిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారు నిండాదిరిగా ఉన్నారు. మీరు వచ్చి ఖచ్చితంగా మీ ఆరోగ్య సమస్యలు కూడా మీరు చూసుకొని వెళ్ళొచ్చు. మనకైతే చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడైతే. అలానే మెట్ల మార్గం నుంచి పైకి పోతే వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. చూశారు కదా, మనకైతే పైన వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, స్వామివారు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కొండ మీద అయితే మనకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు, స్వచ్ఛమైన గాలి, ప్రదేశం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మనం వెళ్తే కానీ అర్థం కాదు ఇక్కడికి. చూడండి కొండలు ఎలా ఉన్నాయో, చుట్టూ స్వచ్ఛమైన ప్రదేశం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కుండల వ్యాపారం చేసుకుంటా స్వామివారిని మొట్టమొదటిసారి చూసిన వ్యక్తి ఎవరంటే ఇదిగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తే. ఆయన పేరు వచ్చేసి గురువయ్య గారు. ఈయన వచ్చేసి ఎప్పుడంటే చాలా సంవత్సరాల క్రితం మనకు స్వామివారిని చూసి దీపం పెట్టుకుంటా కాలం గడుపుకుంటా అలానే ముందుకు వచ్చిన వ్యక్తి. అలానే ఆయన పక్కన వచ్చేసి ధర్మపత్ని అంటే వాళ్ళ భార్య, ఆమె పేరు వచ్చేసి సుబ్బమ్మ గారు. ఈమె పేరు మీద అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడైతే దేవాలయం నిర్మించాలని నిర్మాణం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్, నిదానంగా జరుగుతుంది. ఇది వచ్చేసి ఎప్పుడు కల్లా అయిపోద్దో మనకైతే తెలియదు. ప్రస్తుతానికైతే నిర్మాణం అయితే జరుగుతుంది అనమాట. చూశారు కదా, ఇక్కడైతే నిర్మాణం చూడండి ఎలా జరుగుతుందో. అదిగో ప్రస్తుతానికైతే నిర్మాణం ఇలా జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్లు కూడా పెట్టండి. Okay, bye.